అయినా వారేం మాట్లాడరు. నాకు అంటే నేను అడిగా చాలామందిని, ఏంటే అసలు హోంశాఖ వదిలేసి జగన్ని దూషణ శాఖ ఇచ్చారేంటి ఆవిడికి? జగన్మోహన్ రెడ్డి దూషణ శాఖ మాత్యులు ఏంటంటే, సార్ ఆమెను చూస్తే మాకు ఎవరో గుర్తుకు వస్తున్నారని ఒకసారి
ఆఫీస్ ఆఫీస్ ఎదవలకి బుద్ధి జ్ఞానం ఆఫీస్ ఎదవలకి బుద్ధి జ్ఞానం లేదు. ఈ మధ్య మరీ ఘోరం అయిపోయి నెలకి రెండు సార్లు పిలుస్తున్నారు బ్యాంక్ ఆఫీసులో. అల్లాడిపోతున్నారు మా మహానుభావుడు, అల్లాడిపోతున్నాడు.
సౌండ్ లేదు,
గబా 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 బయలుదేరిపోయాడమ్మా. తెల్లారొచ్చాక తెలిసింది అత్తే ఉద్యోగం కాస్త ఊడిపోయేది. అల్లాడిపోతున్నాడమ్మా. ఆఫీస్ ఎదవలకి బుద్ధి జ్ఞానం లేదు. ఈ మధ్య మరీ ఘోరం అయిపోయి నెలకి రెండు సార్లు పిలుస్తున్నారు బ్యాంక్ ఆఫీసులో. అల్లాడిపోతున్నారు మా మహానుభావుడు, అల్లాడిపోతున్నాడు. గబా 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 బయలుదేరిపోయాడమ్మా. తెల్లారొచ్చాక తెలిసింది అత్తే ఉద్యోగం కాస్త ఊడిపోయేది. అల్లాడిపోతున్నాడమ్మా.
అల్లాడిపోతున్నారని నేనేం మాట్లాడట్లా, సెక్రటరియట్లో విలేకరులు అందరూ చెప్తున్నారు పాపం అల్లాడిపోతున్నారు, మంత్రి గారు అల్లాడిపోతున్నారండి. ఇక్కడ అలా ఆయన ఉద్యోగానికి పిలుస్తున్నారు అనుకున్నట్టే హోమ్ మినిస్టర్లో మా హోమ్ మినిస్టర్ శాఖలో మాత్రం, హోంశాఖలో మాత్రం లా అండ్ ఆర్డర్లో మాత్రం ఏలు పెట్టనివ్వట్ల. కనీసం కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ కూడా ఆవిడని చేయనివ్వట్ల చేయనివ్వట్ల. దేనికే అంటే మామూలుగా వెనకటికి మూర్ఛ వ్యాధి ఉన్న వాళ్ళకి మూర్ఛ బిళ్ళ వేసేవాళ్ళు. అంటే ఈయనకి మూర్ఛ ఉంది, పడిపోతే నీళ్లు పోయిండి అయ్యి అని చెప్పి రాసి ఉండేది పాలక. ఇప్పుడంటే మందులు వచ్చేసినాయి కాబట్టి మూర్ఛ వ్యాధికి బాగా అవి కనపడతల. ట్రబుల్ షూటర్ అనే ఒక పలకేసి ఈవిడ్ని అల్లాడెట్టు చేసేస్తున్నారు లోకేష్ నాయుడు, chandrababu నాయుడు. అంటే పేరేమో హోంశాఖ, బ్రాకెట్లేనేమో జగన్మోహన్ రెడ్డి దూషణ శాఖ. అసలు అసలు శాఖ లేదు, ఈ కొసర శాఖ మీదే పాపం ఆవిడతో ఉద్యోగం చేయిస్తున్నారా మరి ఆవిడకే ఇది ఇంట్రెస్టో మనకు తెలియదు. వారు గబగబా గబగబా ప్రెస్ మీట్ పెట్టేసేసి, చూడండి వీళ్ళు మనుషులా రాక్షసులా అని పెద్ద పెద్ద మాటలు, అసలు మామూలుగా గ్రాంధికంలో ఉన్నటువంటి పురాణాల్లో ఉండే మాటలు అన్నీ ఏరుకొచ్చి వారు మాట్లాడుతున్నారు మంత్రి గారు. అమ్మా మంత్రి గారు, ఈ రాష్ట్రంలో ఏ చెడుకైనా, ఏ పాపానికైనా, ఏ దుష్ట సాంప్రదాయానికైనా నారా chandrababu నాయుడు గారు ఆద్యుడు, ఆయనే శ్రీకారం చుట్టేటువంటి పనోడు అనేది మీకు తెలియపోతే ఎట్లాగా తెలియపోతే ఎట్లాగా అని అడుగుతున్నాను. అంటే మీ సీనియారిటీ కూడా తక్కువ ఆయనతో, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచే కదా ఆయనతో, అంతకుముందు లేరు కదా.
నారా chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రంలో రాజకీయం నాశనం అయిపోవటానికి కానీ, లేదా ఈ రాష్ట్రంలో ధన ప్రాబల్యం పెరిగిపోవటానికి కానీ, రాజకీయాల్లో కుల ప్రాబల్య కుల కుల ప్రభావం పెరిగిపోవటం కానీ, కుల జాడ్యం పెరగటానికి కానీ, లేదా రాజకీయ నాయకులు బరి తెగించి అవినీతి చేయటానికి కానీ, వీటన్నిటికీ ఎవరు ఆద్యుడు అని అడుగుతున్నాను. ఈ హింసకి ఎవరు? ఈ గొర్రె పొట్టోళ్ళని కొడతాం, నరక నరకటం, ఆ రక్తాన్ని ఫోటోలు చిమ్మిష్టం. కాస్త పచ్చ కళ్ళజోడు తీస్తే హోమ్ మినిస్టర్ గారు కళ్ళకున్నటువంటి పసుపు పచ్చ కళ్ళజోడిని తీస్తే అసలు సమాజంలో ఏం జరుగుతుందో మీకు అర్థం అవుద్ది. ఒకసారి చూడండి, ఒకసారి chandrababu నాయుడు గారి ఫోటో,
పెడతా దెబ్బకి అబ్బను.
chandrababu నాయుడు గారి ఫోటో పట్టుకుని తీసుకెళ్తున్నారు చూడండి. గొర్రె ఫోటోళ్ళని నడిపించుకుని తీసుకెళ్తున్నారు సెంటర్కి. సెంటర్లో కోసి chandrababu నాయుడు గారి ఫోటోకి రక్తాభిషేకం చేస్తున్నారు. ఇవన్నీ ఎలక్షన్ గెలిచిన తర్వాత హోమ్ మినిస్టర్ గారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు గెలిచి ప్రభుత్వాన్ని నూట అరవై నాలుగు సీట్లతో ఏర్పాటు చేశాక ఇవన్నీ
జనము గుండెల నిండా రుణపడి ఉన్నదో ఈ గడ్డ. సబ్బండులకై అడుగేసినవో సంక్షేమం కోరినవో.
ఈ కనపడలేదా అంటున్నా. ఈ చూసే మాలో కూడా కొంతమంది ఈ జాడ్యం, ఓ నారా chandrababu నాయుడు గట్టి చేయాలంటే ఓహో మనం కూడా ఇలా చేయాలని చెప్పని ఈ రోగం ఈ రాష్ట్రానికి అంటించింది ఎవరు? మీ నాయకుడు మీరు కాదా అని అడుగుతున్నాను. ఎవరు అంటించారు ఈ రాష్ట్రానికి రోగం, ఈ జాడ్యం? ఆ రోజే కనుక వీళ్ళందరినీ pawan kalyan గారు, ముఖ్యమంత్రి pawan kalyan గారు, ఉప్పు ఉంది ఊరికే సైలెంట్ అనమాట. pawan kalyan గారు మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కాలు కీలు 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 గనక ఇరగదీసి ఉంటే మళ్ళీ మా పార్టీ వాళ్ళు ఎవరైనా చేసేవాడా చేసేవాడా అని అడుగుతున్నాను. హోమ్ మినిస్టర్ గారు, మీరు దీని సమానం చెప్పు. ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఎంతమందికి బేడీలు వేసి రోడ్డు ఎమ్మట నడిపించారు మీరు వీళ్ళని? వీళ్ళకేం పదవులు ఇస్తారా మీరు? సర్టిఫికెట్లు పంపిస్తారా? పచ్చ బేళలు పంపించి ఏ ఆఫీస్కైనా వెళ్ళండి, టీ ఇస్తారు, వెళ్ళి తాగండి అని చెప్పి చెప్తారా మీరు? ఆఫీసర్లు కలెక్టర్ గారు తలుపు తీసి వస్తాడు ముందుకి, ఈ బెళ్ళ తీసుకెళ్ళండి, కలెక్టర్ గారు డోర్ తీసి లోపల తీసుకెళ్ళి టీ తాగిచ్చి పనులు చేసి పంపుతారని మీరు వాళ్ళకేమో బిళ్ళలు ఇస్తారా? మరి ఏమవుతుంది సమాజం? ఒకరిని తీసి ఒకరిని చూసి ఒకటి కదా. మీ సన్నాసులను చూసి కదా మా సన్నాసులు బయలుదేరింది. తప్పు లేదని కదా, ఓ ఇలా చేయాలన్నమాట అని కదా. ఈ రాష్ట్రంలో ఇప్పుడు మా వాళ్ళందరూ కూడా రప్పరప్పని ఎందుకంటున్నారు? మీరు ఎర్ర బుక్ పెడతాను, ఆని చేస్తా ఈని చేస్తా అని వాళ్ళు అక్రమ కేసులు కడతంటే కదా కడుపు రగిలినోడు ఏం చేస్తాడు? గదిలో పెట్టి పిల్లిని కొడితే పిల్లి కూడా ఎదురు తిరగడం పీకుద్దండి. హోమ్ మినిస్టర్ గారు, పిల్లి పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ఒకటి చేయలేడా? పిల్లే తిరగబడితే గతి లేక పిల్లే తిరగబడుతుంది. రూములో పెట్టి మీరు దాడి చేస్తే బతకాలంటే ఏం చేయాలి? మరి తిరుగుబాటు చేయక ఏం చేస్తారు? అందుకే మా వాళ్ళు అంటే అక్కడ చెప్తున్నాం, అరే ఎందుకురా బాబు తప్పు మాట, వాళ్ళు ఏదో తప్పుడు పనులు చేశారని వాళ్ళు ఎదవలాగా పరిపాలించారని మనం ఎందుకు చేయాలి? చట్టం ఉంది, సిట్ ఉంటుంది, మనకు కూడా గుణశేఖర్ బాబు వస్తాడు, మనకు కూడా కిషోర్ వస్తాడు, మంచి ఆఫీసర్లు వస్తారు. మన దగ్గర కూడా ఐపీఎస్లు రిటైర్ అయిన ఆఫీసర్లు అడ్వైజర్లుగా వస్తారు. చట్టం మేరకు అందరినీ శిక్షిద్దాం, తప్పులు చేసిన వాళ్ళందరినీ. ఎవరు హింసకి వాళ్ళని చూసి మీరు చెడిపోబాకండి, కడుపు రగిలి తప్పుడు పనులు చేయబాకండి. శాంతి భద్రతల్ని కాపాడదాం.
గుణశేఖర్ బాబు లేకపోతే అశోక్ బాబు, కిషోర్ బాబు ఇట్లాంటి బాబుల్ని పెట్టుకుని సిట్లో ఖచ్చితంగా చట్టం మేరకు చట్టానికి లోబడి బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ కొత్తగా వచ్చినాయి కదా, వీటన్నిటి ద్వారా తప్పకుండా అణిచివేద్దాం. పాపాత్ముల్ని, తప్పులు చేసిన వాళ్ళని, దుర్మార్గుల్ని చట్టం మేరకు శిక్షిద్దామయ్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాళ్ళారా. వాళ్ళని చూసి మీరు తప్పుడు పనులు చేయబాకండి, తప్పుడుగా మాట్లాడబాకండి.
Please subscribe dot news.